హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజైతే చాలా హ్యాపీగా ఉందండి. మనకు యూట్యూబ్ నుంచి పేమెంట్ రావడం జరిగింది. దీని గురించి వీడియో పోస్ట్ చేయడం అనేది కంటెంట్ లేని వీడియోనే. చాలామంది రెగ్యులర్గా తన వాళ్ళ ఇన్కమ్ గురించి వీడియో పోస్ట్ చేస్తుంటారు. అది చూస్తే 10 మినిట్స్, 15 మినిట్స్ దాకా ఉంటుంది. సో మనకైతే ఈ పేమెంట్ రావడం ఫస్ట్ అయితే కాదు. మనకు 2 ఇయర్స్ బ్యాక్ రెగ్యులర్ పేమెంట్స్ వచ్చేవి ఎవ్రీ మంత్. సో ఈ పేమెంట్కి మధ్యలో చాలా మంత్స్ అనేది గ్యాప్ వచ్చేసింది. అంటే వీడియోస్ పోస్ట్ చేయకపోవడము, వాటి నుండి మనీ జనరేట్ కాకపోవడము. సో ఎవ్రీ మంత్ $10, $15 అలా వస్తూ ఉండేది. సో మనకు అకౌంట్లోకి క్రెడిట్ కావాలంటే మినిమము $100 అనేది ఉంటుందండి బ్రిడ్జ్ కానికి. సో $100 రీచ్ అయిన తర్వాతనే మనకు అమౌంట్ అనేది సెండ్ చేస్తారు మన అకౌంట్కి. మనకు ఇన్ని మంత్స్ కలిపి ఇప్పుడు నా అకౌంట్లో క్రెడిట్ అనేది ఎంత అంటే $103.103.93. సో సింపుల్గా మన అకౌంట్లో క్రెడిట్ అనేది 8,613 రూపాయలు మన ఇండియన్ కరెన్సీలో నాకు కన్వర్ట్ అయ్యి అకౌంట్లో పడినది. సో ఫారెక్స్కి ట్రాన్స్ఫర్ చేసినందుకు 50 రూపీస్ డిడక్ట్ అయింది, కట్ చేసుకున్నారు. ఓవరాల్గా చెప్పాలంటే 8,560 రూపాయలు ఈ ఇన్ని 6 మంత్స్కు కలిపి. చాలా హ్యాపీగా ఉందండి నాకైతే.